ఇప్పుడే మనం చూసుకుంటే ప్రభుత్వంతో జోడాల చర్చలు అసంపూర్ణం, సో ఫెయిల్. telangana ఆరోగ్య శాఖ మంత్రితో జూడాల చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ జూనియర్ డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో జూడాల చర్చలు జరిపారు. అయితే ఈ చర్చలు అసంపూర్తిగా ముగిశాయని జూడాలు వెల్లడించారు. కొన్ని అంశాలపై మంత్రి సానుకూలంగా స్పందించారని, మరికొన్ని అంశాలపై మరోసారి చర్చించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఆయా అంశాలపై ప్రతిపాదనను మంత్రి ఉన్నతాధికారులకు పంపించినట్లు కూడా జూడాలు తెలిపారు. వైద్యుల భద్రత గురించి మంత్రి ఆలోచిస్తున్నారని, అదేవిధంగా స్టైఫండ్లకు గ్రీన్ ఛానల్పై కూడా మరోసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారని చెప్పేసి జూడాలు తెలిపారు. సమ్మె కమ్మె సమ్మె కొనసాగింపుపై రాష్ట్ర స్థాయి జూడాలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని, అప్పటి వరకు సమ్మె యథాతథంగా కొనసాగిస్తామని చెప్పారు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ప్రతి నెల స్టైఫండ్ చెల్లింపు, సూపర్ స్పెషాలిటీ సీనియర్ రెసిడెంట్లకు ఒకటి పాయింట్ ఇరవై లక్షల గౌరవ వేతనము, వైద్య కళాశాలలో పెంచిన పదిహేను శాతం సీట్లలో ఏపీ విద్యార్థులకు అవకాశం ఇవ్వకూడదని, వైద్యులపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనే పలు డిమాండ్లతో జూడాల సమ్మె అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగం మనకి ఎవరైతే ప్రభుత్వంతో చర్చలు అయితే జరపడం జరిపింది వీరు. సో పర్ చర్చలు అయితే సో సఫలం కాలేదు, విఫలమైనవి. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ సమ్మె అయితే కొనసాగుతోంది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.